హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో చక్కగా వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని, ఉల్లిపాయలు నంచుకుని తింటా ఉంటే అసలు భలే ఉంటుందండి. అన్నం మొత్తం కూడా ఇంకా పచ్చడి తినేయచ్చు, అంత టేస్టీగా ఉందన్నమాట. మా ఛానల్ కొత్తగా చూసారు, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇలా తింటానే ఉంటారు, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. చక్కగా చేసి తినేయండి. ఇది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నేను చిన్న గిన్నె తీసుకుని దానిలో చిన్న 2 రెమ్మలు చింతపండు పెట్టానండి. వేడి నీళ్ళలో మరగపెడితే మనకు పచ్చడి చాలా నిలువ ఉంటుంది అనమాట, రోజులు పాడవదు. దాన్ని పక్కన పెట్టేసుకుని నీళ్ళు మరగాలి ఖచ్చితంగా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. చూడండి, పుదీనా చక్కగా ఒలిచేసుకుని చక్కగా 2-3 సార్లు కడిగేసుకుని ఇలా బుట్టకేసుకుంటే నీళ్ళన్నీ పోతాయి అనమాట. ప్యాన్లో ఆయిల్ పోసాను, 2 స్పూన్లు ఆయిల్ పోసుకుని వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, చూడండి సగం జీలకర్ర అన్నమాట, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని చక్కగా దోరగా వేపేసుకుందాము. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు ఆ పుదీనాలో ఉన్న వాసన అవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. అవి కొంచెం వేగిన తర్వాత ఒక 12 ఎండుమిరపకాయలు వేసాను. మీ కారాన్ని బట్టి వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంక 2-3 ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి అసలు ఈ పచ్చడి. ఆ వాసన చూస్తూ ఉంటేనే తినాలనిపించుద్ది అనమాట, అంత బాగుంటుంది. చేయండి, ఇలా చేయండి. మనం చక్కగా నీళ్ళు వంచేసుకున్న పుదీనా అనమాట. నీళ్ళు చుక్క లేకుండా చక్కగా వార్చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. జల్లెడ బుట్టలో వేసుకుంటే నీళ్ళన్నీ పోతాయి కదా, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది, చక్కగా ఉంటుంది అన్నమాట. ఉప్పు ముందే వేయొద్దు, ఎందుకంటే ఆకు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు ఎక్కువ పడిపోయిద్ది. ఆకు తగ్గిన తర్వాత వేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా సరిపోయింది. సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని బాగా మాడిపోక్కర్లేదండి, పొడి పొడిలాడుతూ ఉండక్కర్లేదు, కొంచెం అయితే సరిపోద్ది అన్నమాట. చూడండి ఇలాగా ఎంత తగ్గిపోయింది. ఒక స్టవ్ ఆపేసి చల్లారి పెట్టేసుకుందాము దీన్ని. చల్లారిపోయిన తర్వాత ఒక జార్ తీసుకుని ఇవన్నీ జార్లు వేసేసుకుని మిక్స్ చేసుకుందాము. దానిలోకి 7 రెబ్బలు పొట్టు తీసాను. ఉడకబెట్టిన చింతపండు ఉంది కదా, చింతపండు వేసుకుని 2 స్పూన్లు నీళ్ళు పోసాను అనమాట. నీళ్ళు ముందే పోయబాకండి, ఎక్కువ చూసుకుని పోసుకోవచ్చు. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత కొంచెం బెల్లం వేసుకుంది. దీంట్లో బెల్లం వేస్తేనే పుదీనా చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. మిగిలిన నీళ్ళు కూడా పోసేసుకుని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.